హాయ్ మిత్రులారా, నేను మీ శ్రీనివాస్. నేడు స్వతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ దాసశృంఖాల నుండి భారతదేశానికి విముక్తి చేయడం కోసము తన పేరునే ఆజాద్గా పేరు పేరు చేసుకున్నటువంటి గొప్ప స్వతంత్ర సమరయోధుడు చంద్రశేఖర్ ఆజాద్ వర్ధంతి సందర్భంగా నేడు ఆయన గురించి కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. ఒకరోజు బ్రిటిష్ న్యాయాధికారి పిలిచి నీ పేరేం పేరు అని అడిగితే ఆజాద్ అని చెప్పాడు. మీ తండ్రి పేరేం పేరు అని చెప్తే స్వాధీన్ అని చెప్పాడు. నీ ఇల్లు ఎక్కడా అని అడిగితే కారాగృహం అని చెప్పాడు. అతి చిన్న వయసులోనే ఇంత మొండితత్వం ఏంటి అని ఆ బ్రిటిష్ న్యాయాధికారికి కోపం వచ్చి పదహారు కొరడ దెబ్బలు శిక్ష విధించిన పరిస్థితి మన చంద్రశేఖర్ ఆజాద్కు ఆనాడు ఉంది. మరి ఈయన పూర్తి పేరు చంద్రశేఖర్ సీతారాం తివారీ. చంద్రశేఖర్ ఆజాద్ జూలై ఇరవై మూడు పంతొమ్మిది వందల ఆరులో జన్మించడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మరణించడం జరిగింది. మరి ఆనాడు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్, పండిత్ రామ్ ప్రసాద్ లాంటి గొప్ప స్వతంత్ర సమర యోధులతో కలిసి మరి చంద్రశేఖర్ ఆజాద్ ఆనాడు దేశ స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి గొప్ప విప్లవకారుడు చంద్రశేఖర్ ఆజాద్ అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు చంద్రశేఖర్ ఆజాద్ ఆనాడు Naujawan Bharat Sabha, Kirti Kisan party, Hindustan socialist republican association పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో భగత్ సింగ్ తో కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటు ఈయన ఆనాడు చరణ్ అనే పోలీసు వ్యక్తిని తన యొక్క స్నేహితుల కోసం, అంటే భగత్ సింగ్ రాజ్గురులను అరెస్ట్ చేసినప్పుడు మరి ఆ పోలీస్ వ్యక్తి ఆ ఎవరైతే ఉన్నారో చనాన్ అనే పోలీస్ అధికారిని చంద్రశేఖర్ ఆజాద్ అక్కడక్కడనే కాల్చి చంపేస్తాడు. అంటే తన స్నేహితుల కోసం, ఈ దేశం కోసం స్వతంత్రం తేవాలనే ఉద్దేశంతో మరి ఆనాడు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులతో కలిసి మరి ఒక అద్భుతమైనటువంటి పోరాటం నడిపినటువంటి గొప్ప మహనీయుడు చంద్రశేఖర్ ఆజాద్ అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను మిత్రులారా. నేటి యువత చంద్రశేఖర్ ఆజాద్ యొక్క స్ఫూర్తితోటి ఈనాడు భారతదేశంలో ముంచుకొస్తున్నటువంటి మతోన్మాదానికి వ్యతిరేకంగా విప్లవ బాటలో నడవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నదని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి చంద్రశేఖర్ ఆజాద్ వర్ధంతి సందర్భంగా మీ అందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను మిత్రులారా.